Telangana history and A P history విద్యార్థులందరికీ కూడా సాంస్కృతిక చరిత్ర చదువుకునేటప్పుడు మనకు ఫస్ట్ ఆ చారిత్రక పరిచయం అవసరం ఉంటుంది. అవసరంలో ఫస్ట్ మనం కొన్ని ఫౌండమెంటల్స్ బేసిక్స్ ఉంటాయన్నమాట. ఈ బేసిక్స్ని పట్టుకుంటేనే మనం ఆ క్లా ఆ సబ్జెక్ట్ని మనం క్లియర్ చేయగలుగుతాం. బేసిక్స్ ఏమిటంటే చరిత్ర. చరిత్రని గతాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని చరిత్ర అంటారు. కానీ సో నోట్ పాయింట్, గతం చరిత్ర కాదు, లిపి తెలిసిన కాలాన్ని చరిత్ర అంటారు. ఫస్ట్ ఒక బిట్ చెప్పాను, గతాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని చరిత్ర అంటారు, కానీ గతం చరిత్ర కాదు, లిపి తెలిసిన కాలాన్ని చరిత్ర అంటారు. సో అదేవిధంగా తీసుకున్నప్పుడు లిపి ఆధారంగా చరిత్ర విభజించబడింది మూడు భాగాలుగా. మూడు భాగాలుగా చరిత్ర విభజించబడింది. అనగా లిపి తెలియని కాలం, లిపి తెలిసి చదవలేని కాలం, లిపి ఉండి చదవగలిగే కాలం. లిపి తెలవని కాలాన్ని ప్రోటో హిస్టారిక్ పీరియడ్ అంటారు. లిపి ఉండి చదవగలిగి మనకు అర్థం చేసుకోవడానికి వీలు లేకపోతే దాన్ని సెమీ హిస్టారిక్ పీరియడ్ అంటారు. అదేవిధంగా లిపి పూర్తిగా తెలిసిన కాలాన్ని హిస్టారిక్ పీరియడ్ అంటారు. అదేవిధంగా చరిత్రను అధ్యయనం చేయడానికి మనకు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఉంటుంది. అదేవిధంగా చరిత్రలో కొన్ని ఫౌండమెంటల్స్ ఉంటాయి. ఆ ఫౌండమెంటల్స్ కొన్ని అంశాలు తీసుకుంటే నాణాల ద్వారా చరిత్రను అధ్యయనం చేయడాన్ని న్యూమిస్మాటిక్స్ అంటారు. శాసనాల ద్వారా చరిత్రను అధ్యయనం చేయడాన్ని ఏపికల్ గ్రాఫికల్ ఏపిగ్రాఫికల్ స్టడీ అంటారు. అదేవిధంగా తీసుకుంటే గ్రీక్ భాషలో లజీ అంటే శాస్త్రం లేదా అధ్యయనం, ఇండోలజీ ఇండియాని అధ్యయనం చేయడం, ఈజిప్టాలజీ ఈజిప్ట్ని అధ్యయనం చేయడం, సినాలజీ చైనాని అధ్యయనం చేయడం, న్యూరాలజీ నరాలని అధ్యయనం చేయడం, అలాగే పాంట్రకాలజీ కప్పల అధ్యయన శాస్త్రం, నృపాలజీ సో సరీసృపాలని పాముల్ని ఇలాంటి వాటిని అధ్యయనం చేయడం. ఇట్లా తీసుకోవచ్చు మన ఫౌండమెంటల్స్ తీసుకుంటే. అదేవిధంగా మానవుడు వినియోగించిన తొలి లోహం రాగి రాగి. అదేవిధంగా మానవుడు ఇనుముని మొదటిసారిగా వేదకాలంలో ఆర్యులు వినియోగించారు. అలాగే మొదటి కాస్యముని లేదా మొదటి మిక్స్డ్ మెటల్ని సింధు ప్రజలు వినియోగించారు. ఇది మనం లోహాల గురించి నాగరికత గురించి పరిచయం చేసుకుంటాం. అదేవిధంగా నాగరికత అనాగరికత. నాగరికత అంటే ఈ క్లా బట్టలు వేసుకోవడము లేదా మాట్లాడడము మంచిగా ఉండడము ఇది కాదు నాగరికతకు సంబంధించి. అంటే ఇది నాగరికతలో భాగమే కానీ ఇది కాదు. మరి అప్పుడప్పుడు మనం అనుకుంటాం వాడు అనాగరికుడు, నాగరికుడా నాగరికుడు అని కామెంట్లు కూడా చేస్తారు. సో అది అది బయట బయట వాటిని చూసి మన ప్రిపరేషన్లో బుక్స్లో ఉన్న కాంటెంట్ మనకు అర్థం కాకపోతే తప్పుగా చేసే అవకాశం ఉంటుంది.
అలాంటి తప్పుగా చేయడానికి నాగరికత అంటే ఏమిటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని ఎవరైతే మెయింటైన్ చేస్తారో, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఎవరైతే వాళ్ళ యొక్క స్వయం మరుగుదొడ్ల నిర్వహణ కానీ, ఎవరైతే వారి అపరిశుభ్రతని పరిశుభ్రంగా మెయింటైన్ చేస్తారో, రహస్య భూగర్భ మురికి కాలువ పారుదల ఉంటుందో దాన్ని ఎవరైతే మెయింటైన్ చేస్తారో, పర్యవేక్షిస్తారో ఆ తెలిసినటువంటి సమూహాన్ని నాగరికులు అంటారు, నాగరికత అంటారు. ఇది ఒక అంశం. ప్రపంచంలో పేరెన్నిక గల నాగరికతలు నాలుగు ఉన్నాయి. ఒకటి ఈజిప్టు నాగరికత, సుమేరియా నాగరికత, చైనా నాగరికత, సింధు నాగరికత. ఇవి మనం చరిత్ర క్లాస్ వింటున్నప్పుడే మన దగ్గర ఉండాల్సిన ఫండమెంటల్స్. అదేవిధంగా శాసనాలు. శాసనాలు రెండు రకాలు. దాంట్లో మొదటిది ఇందాక మనం ప్రస్తావించాం, అదేమిటంటే దాన శాసనాలు లోహాల పైన వేస్తారు. ప్రశస్తి శాసనం రాతి గోడల పైన, టెంపుల్స్ పైన వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నానేఘాట్ శాసనం. నానేఘాట్, ఘాట్ అంటే కొండ, కొండ పైన వేసిన శాసనం. అలాగే తీసుకుంటే నాసిక్ శాసనం. మళ్ళీ నాసిక్ శాసనంలో నాలుగు భాగాలు ఉంటాయి. దాంట్లో నాలుగో శాసనం వచ్చి తామ్ర శాసనం. సో అదేం చెప్తుంది, గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క తల్లి గౌతమి బాలశ్రీ తన కుమారుడు చనిపోయిన తర్వాత తన మనువని కాలంలో ఈ శాసనం వేస్తుంది. ఆ శాసనంలో తన తల్లి మనుమనికి చెప్తూ మనుమని కాలంలో కొడుకు గొప్పతనాన్ని వివరిస్తుంది. తన విజయాలను కాంక్షిస్తూ, విజయాలను పేర్కొంటూ, విజయాలను తెలియజేస్తూ, ఆ విజయాలను సాధించిన క్రమాన్ని, ఆ విజయాల్లో దాగి ఉన్నటువంటి గొప్ప రాజనీతిని తెలియజేస్తూ, మనుమనికి తెలియజేస్తూ ఈ మాటలన్నీ ఆ శాసనంలో ఉంటాయి. ఆ శాసనం ఆధారంగా మనకు జీపీఎస్ ట్వంటీ త్రీ అంటే గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క విజయాలు మనకు తెలుస్తాయి. విజయాలు ఎలా తెలుస్తాయి మరి అంటే వాడి ఒక్కొక్క బిరుదు, ఆ బిరుదులో ఉన్న నేపథ్యాన్ని తీసుకుంటే ఏక బ్రాహ్మణ, అగమ నిలయ, చాతుర్వర్ణ సంకర, ద్విజకుల మదన, ద్విజ కుటుంబ వదన, రాజరణో, రాజమనో, చాతుర్వర్ణ సంకర, త్రిసముద్రో తోయ పీతవాహన, క్షహరాట వంశక నిర్వేశన శేషకార, శకయౌవన పహలవ నిసూదన, బేన కటక స్వామి, అగమ కూటక పాకవేన అనేటువంటి బిరుదులు. ఏక బ్రాహ్మణ, ఒక బ్రాహ్మణ వంశంలో పుట్టిన మొదటి వాడిని. అగమ నిలయ, కోపం వస్తే అసలు ఎవడి మాట వినడు అని. సో అదేవిధంగా తీసుకుంటే బేన కటక స్వామి, ఒక నగరం నిర్మించిన వాడని అర్థం. క్షహరాట వంశక నిర్వేశన శేషకార, క్షరాట వంశాన్ని శత్రువులలో సంతానంతో సహా శేషం లేకుండా చంపి ఆ రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాను. శక యవ్వన పహలవ నిసూదన, శకులని యవ్వనులని పహలవులని నిసూదన చంపినవాడు అన్నారు. శకులంటే విదేశీయులు, యవ్వనులంటే ఇండో గ్రీకులు.
అలాగే తీసుకుంటే పహలవులు విదేశీయులు, వీళ్ళందరినీ చంపినవాడని అర్థం. చాతుర్వర్ణ సంకర, నాలుగు కులాలని కాపాడినవారు. ద్విజకుల మదన, రెండు కులాల్ని మాత్రం పోషించేవాడు. చాతుర్వర్ణ ద్విజకుల మదన కటక స్వామి అంటే కులాంతర వివాహాలు చేసుకుంటే శిక్షించేవాడని అర్థం. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది నోట్ this point. ఏంటది అంటే కులాంతర వివాహాలు చేసుకుంటే అప్పుడు కులతత్వం ఉన్నది కాబట్టి, కుల ప్రస్తావనలు ఉన్నాయి కాబట్టి కులాంతర వివాహాలని అప్పుడు అంత రాజులు రాజరికంలో ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు. అది అభ్యుదయ ఆలోచన. ఇది మంచి మంచి పాలిటిక్స్ సంబంధించినటువంటి క్వశ్చన్ వస్తుంది, ఇక్కడ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్ వస్తుంది. ఇలాంటి అంశాలన్నీ కూడా వాడి బిరుదుల్లో విశ్లేషణ ఉంటుంది. రాజా రనో, దక్షిణ భారతదేశానికి రాజు అయినటువంటి వ్యక్తి ఆ విధంగా ఉంటుంది. అలాగే కొన్ని రాజుల బిరుదుల్లో మహా లేదా రాజాది రాజా అని ఉంటుంది. మహా ఉంటే స్వతంత్ర రాజు, రాజాది రాజా అని ఉంటే సామంత రాజు, మహా అని ఉంటే స్వతంత్ర రాజు. దా తర్వాత రాజాది రాజా రాజాది రాజా అని ఉన్నది అనుకో సామంత రాజు. ఈ విధమైనటువంటి అంశాలు ఫండమెంటల్స్. వీటిని ముఖ్యంగా మనం రాజకీయ చరిత్రలో ప్రస్తావనలుగా చూడవచ్చు మొదటి టాపిక్లో. అదేవిధంగా చరిత్రకు అనేక రకాల ఆధారాలు ఉంటాయి. దానిలో మేజర్ థింగ్స్ ఏంటంటే శాసనాలు, లిపి, వస్తువులు, అవశేషాలు, నాణ్యాలు. వీటి ఆధారంగా చరిత్రను మనం పూర్తిగా తెలుసుకునే క్రమాన్ని హిస్టరీ అంటారు, అంటే చరిత్ర అంటారు. గతం చరిత్ర కాదు, నోట్ బాగా గుర్తుపెట్టుకోండి, గతమంతా చరిత్ర కాదు, లిపి తెలిసిన కాలాన్ని మాత్రమే చరిత్ర అంటారు. ఓకేనా? Thank you all. మిగతా ఏదైనా అంశాలు ఉంటే మళ్ళీ మీకు కలుస్తాను. Thank you all. Shine Telangana I A S academy Karimnagar నుంచి మీ Kareem Raju sir, history faculty. Thank you all.